నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ అలహాబాద్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice Sunil Kumar Roy, justice Jafar Ahmed. School records submit చేస్తే సరిపోదు ఏజ్ ప్రూఫ్కి, బర్త్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఫైల్ చేయాలి ఏజ్ నిర్ధారించడానికి. ట్రాన్స్ఫర్ సర్టిఫికేటు లేదా బర్త్ సర్టి ఎంట్రీ సర్టిఫికేటు లేదా బర్త్ ఎంట్రీ బర్త్ సర్టిఫికేటు కావాలి. కేవలం స్కూల్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసినంత మాత్రాన ఏజ్ నిర్ధారించడానికి రాదు. ఇదే విషయాన్ని గతంలో supreme court P Yuvaprakash versus state of U P కేసులో చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఏజ్ నిర్ధారించాలంటే కేవలం బర్త్ సర్టిఫికేట్ మాత్రమే ఫైల్ చేయాలి, కానీ school certificate, proof of date of birth లేదా ఏజ్ కాదు అని గౌరవ అలహాబాద్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం చెప్పడం జరిగింది. దీని అర్థం ఏంటి? ఎవరైనా సరే ఏజ్ ప్రూఫ్కి బర్త్ సర్టిఫికేట్ మాత్రమే పెట్టాలి, స్కూల్ రికార్డు కాదు.